అందరికీ nuyoung ఫ్యామిలీకి గుడ్ మార్నింగ్. ఇక్కడ నేను రైల్వే ఎంప్లాయీకి ప్రోడక్ట్ ఇచ్చాను సార్, వాళ్ళు మాట్లాడతారు సార్ ఈరోజు.
nuyoung ఫ్యామిలీకి గుడ్ మార్నింగ్ సార్. సార్ నేను రిటైర్డ్ ఎంప్లాయీ నంద్యాల నుంచి మాట్లాడుతున్నాను సార్. తర్వాత మా కుటుంబంలో నలుగురం ఫ్యామిలీ మెంబర్స్ సార్. మేము నలుగురము క్యూర్ సెల్ మెడిసిన్ వాడుతున్నాం సార్. మా తల్లిగారి 85 ఇయర్స్ సార్. ఆమెకు వచ్చేసి చేతులు తలకాయ మెడ వణుకుండేది సార్. ఈ మెడిసిన్ వాడడం వల్ల అమ్మకు కొంచెం రికవర్ అయింది, చాలా 50% కంట్రోల్ అయింది సార్. అదేవిధంగా తర్వాత మా అమ్మాయికి వచ్చేసి బై బర్త్ అంటే ఫస్ట్ ఇయర్ బాగుంది. సెకండ్ ఇయర్ లో అమ్మాయికి హై ఫీవర్ వచ్చేసి హై ఫీవర్ లో ఫిట్స్ వచ్చాయి సార్. ఫిట్స్ రావడం వల్ల నోటి మాట కాళ్ళు నడక లేకుండా పోయింది ఈ అమ్మాయికి. కానీ ఆ అమ్మాయికి చూపించిన చోట్లేదు అసలు మెడిసిన్ 16 సంవత్సరాల నుంచి బాగా తిప్పలు పడ్డాను. కానీ పాపలో కొంచెం మార్పు వచ్చింది, కానీ తర్వాత ఇంకా పెద్దగా మార్పు కనపడలేదు. ఈ క్యూర్సెల్ దాదాపు ఇప్పుడు 40 డేస్ వాడిన తర్వాత పాపలో కొంచెం యాక్టివిటీస్, మాట కొంచెం నోట్లో మాట వస్తున్నాయి, కాళ్ళల్లో స్పర్శ, నడక కొంచెం మూమెంట్స్ కూడా బాగానే వస్తున్నాయి సార్. కొంచెం దోగాడుకుంటూ కూడా పోతా ఉంది పాప. ఇప్పుడు పాప కొంచెం బాగా మైండ్ పరంగా కూడా ప్రతి ఒక్కరితో కూడా కొంచెం మాట అర్థం చేసుకోవడం చేయడం కూడా జరుగుతా ఉంది. తర్వాత మా మిస్సెస్ కూడా thyroid ప్రాబ్లం ఉండేది. తర్వాత వచ్చేసి అరికాళ్ళు మంటలు, తర్వాత క్రాక్స్ ఎక్కువగా ఉండేవి సార్. ఈ మెడిసిన్ వాడిన తర్వాత అరికాళ్ళు మంటలు పోయినాయి, తర్వాత క్రాక్స్ కూడా క్లియర్ అయిపోయినాయి సార్. కాబట్టి ఈ మెడిసిన్ వాడడం వల్ల నాకు కొంచెం కిడ్నీలో స్టోన్స్ ఉండేవి సార్. తర్వాత వచ్చేసి పైల్స్ ప్రాబ్లం ఉండేది. ఈ మెడిసిన్ వాడడం వల్ల అవి కూడా కొంచెం కంట్రోల్ అయినాయి. కొంచెం బాగా యూరిన్ పాస్ చేసేటప్పుడు కూడా కొంచెం బాగా పెయిన్ ఉండేది, దానివల్ల కొంచెం బాగా తగ్గిపోయింది. ఈ ప్రొడక్ట్ మీరు మాకు ఇచ్చినందుకు ధన్యవాదాలు sir. Thank you very much sir.